Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా డేస్ తర్వాత vlog అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ దేవుడు దాంతోనే స్టార్ట్ చేశాను. దీపావళి రోజు ఇది. దీపావళి రోజు ముందు రోజు దేవుడికి శుభ్రంగా పెయింట్ అది వేసేసుకొని, దేవుడు చక్కగా పెయింట్ అది వేసేసుకొని దేవుడిని ఆర్గనైజ్ చేసేసుకున్నాను అనమాట. సో దీని తర్వాత నేను బెల్లం గవ్వలు చేశాను ఆ రోజు. ఆల్రెడీ వీడియోని నేను పోస్ట్ చేసేసాను. ఈ వీడియో పోస్ట్ అయ్యేటప్పటికి ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ అయిపోయి ఉంటుంది. తర్వాత మా మైథిలి కొంచెం రెడీ అయిందనమాట. సండేస్ కానీ స్పెషల్ డేస్ అంటే దానికి హాలిడేస్ వస్తే కాస్త తననే రెడీ అవ్వమని చెప్తూ ఉంటాను. దాంతోపాటు చిన్నది కూడా రెడీ అవుతుంది. అదేందో దానికి నచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టుగా బొట్టు పెట్టుకోవడం, సో అలాంటివి ఇంకా నేను వాళ్ళకే వదిలేస్తాను. ఆ స్పెషల్ డేస్ హాలిడేస్ లాంటివి వచ్చినప్పుడు మీరే రెడీ అవ్వండి అన్నట్టుగా దానికి వదిలేస్తాను. దాని తర్వాత ఇక్కడ చాలా అంటే చాలా వర్క్ ఉంది నాకు. కిచెన్ కౌంటర్ టేబుల్ అయితే కొంతవరకు నీట్గానే ఉంది, కానీ ఇంకా నీట్ చేయాలి. ఇక్కడ వాటర్ అనేది నేను వేస్ట్ చేయనని చెప్పి చాలా వీడియోస్లో చెప్పాను. కౌంటర్ టేబుల్ నీట్గా కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను. బట్టలు చాలా ఉన్నాయి. తర్వాత బియ్యంకి కొంచెం పురుగు పట్టింది. రేషన్ బియ్యంకి బయట ఉత్తి నేల మీద వేసేసేయండి, పెంకు పురుగులు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ అలాగే ఎర్రపప్పు అంటారు కదా, దాన్ని కూడా చిన్న పెరుగు పురుగులాగా పట్టింది. గోధుమ నూక ఎర్ర నూక అంటాం కదా, ఆ దానికి కూడాను. సో అన్నీ ఎండలో పెట్టి శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి రోస్ట్ చేసి అప్పుడు డబ్బాలో పోసుకున్నాను అనమాట. సో బియ్యం అయితే రోస్ట్ చేయలేదు, నూకాను పప్పు ఒక్కసారి లైట్గా ఫ్రై చేసి వేసుకున్నాను. మొత్తానికి గిన్నెలన్నీ తోముకొని, నాకు ఈ డే వ్లాగ్స్ చేయడం చాలా అలవాటు తప్పిపోయింది, అందుకని చాలా కొత్తగా ఉంది. క్లీన్ చేద్దాం అనుకున్నాను అవతల వైపు రాక్స్ ర్యాక్స్ ఇంతవరకు అవ్వలేదు, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే వరకు అవ్వలేదు. ఇటువైపు అయితే అయిపోయి అటు అటువైపు ఇవి ముందు దసరా ముందే దీపావళి ముందు చేశాను, అవి చెయ్యలేదు. సో చెయ్యాలి, చేస్తాను, ఎప్పుడో తెలియదు అనమాట. కొంచెం టైం అయితే తీసుకుంటాను. దాని తర్వాత ఇవన్నీ స్టీల్ సామాన్లు, ఆ పైన ఆరెంజ్ కలర్ది అది తీసేసేయాలి. ఇక్కడ కూడా నా మెడిసిన్స్ బ్యాగ్ అది, ఈ కింద రెండు క్లీన్ చేయాలి, అదే చెప్తున్నాను. ఇవన్నీ క్లీన్ చేయాలి. రైస్ అనేవి ఏరేసి ఇప్పుడు నేను వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి, అంటే ఇంకొక దాంట్లోకి దీంట్లో వేసుకుంటాను రెగ్యులర్గా, దాంట్లోకి మార్చుకోవాలి. ఈ బట్టలు మొత్తం త్రీ టైప్స్ త్రీ టైమ్స్ వేసాను అనమాట వాషింగ్ మిషన్. సో అవన్నీ మడతలు పెట్టి ఫస్ట్ అయితే ఇంకా ఈవినింగ్ అయ్యాక కొంచెం టీ తాగేసి మళ్ళీ ఇంకో ఇంకో రౌండ్ ఉంటే వేసేసి ఆరేసేసాను. దాని తర్వాత ఆరుతూ ఉన్నాయి, ఇవి వేస్తూనే ఉన్నాను, ఆరుతూనే ఉన్నాయి బట్టలు అయితే ఇంక తప్పలేదు. పిల్లలు ఇంక ఈవినింగ్ కొంచెం నాకు హాలిడే ఉంటే వాళ్ళు ఏమైనా చేసి ఇమ్మంటారు. ఇలాంటి ఫ్రెంచ్ ఫ్రైస్, నగ్గెట్స్ ఇలాంటివి తెచ్చుంచుకుంటాను, వాళ్ళకి చేసేసి ఇచ్చేస్తే ఈవినింగ్ స్నాక్ లాగా అయిపోతుంది. బయట నుంచి తెప్పించుకుంటే ఆయిల్స్ అవన్నీ ఉంటాయని చెప్పేసి ఇంట్లోనే నేను చేసేసి ఇచ్చేస్తాను అనమాట. సో వాళ్ళకి సాటిస్ఫై అవుతారు. సో అవి చేసేసాక ఆహ్, అవి చేయడానికే పెట్టాను. నూనె పెట్టేసి అవి వేయించేసి క పిల్లలకైతే కాస్త ఉప్పు వేసేసి టమాటో సాసో, టమాటో కెచప్పో ఇచ్చేస్తే తినేస్తారు. మా వారికేమో కాస్త లైట్‌గా స్ప్రింకిల్ కారం కూడా వేసేసి ఇచ్చేస్తాను. చిల్లీ ఫ్లేక్స్, ఆరిగామి ఇలా మనకి ఏవి ఇష్టమున్నా దాని మీద స్ప్రింకిల్ చేసుకొని తినేయొచ్చు. ఆహ్, ఇవి కొత్తగా చెప్పేది ఏం లేదు. అందరికీ తెలిసిందే. దాని పక్కన కొంచెం పాలుంటే కాచేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసి ఆయనకి హార్లిక్స్ కలపమన్నారు. ఆ పాలు కాచి ఆయన కలిపి మిగిలిన ఫ్రిడ్జ్‌లో పెట్టడం. ఇవన్నీ రెగ్యులర్ రొటీన్ వర్క్సే. బట్ ఏమో ఒకసారి డీవ్‌లాగ్ కూడా చేద్దాం, చాలా రోజులు అయిపోయింది అని చెప్పి చేశాననమాట. పక్కింటి ఆంటీకి వాళ్ళ పొలంలో సీతాఫలాలు కాసాయంట. చెట్టు ఉంది. ఆవిడ మొత్తం పది పళ్ళు ఇస్తే రెండు రోజులు కూర్చొని అన్నం కూడా మానేసి సీతాఫల పళ్ళే తిన్నాను. సో, ఇంకా రెండు ఉన్నాయి. ఇప్పుడు అవి తినేసి నైట్ డిన్నర్ మానేద్దాం అనుకున్నాను. మళ్ళీ రాత్రి కొంచెం ఆకలేసినట్టు అనిపిస్తుంది. అటుకులు నానబెట్టేసుకొని గిన్నెలు మళ్ళీ షింకడయిపోయి ఇప్పుడు ఇవన్నీ తోముకొని పడుకోవాలి. లేకపోతే మార్నింగ్ పని అవ్వదు. సో, మొత్తం పని చేసుకొని నీట్‌గా ఫ్రెష్‌గా స్నానం చేసి పడుకుంటాను. ఈ అటుకుల్ని కొత్త రెసిపీ అనమాట. సాంబార్ ఉండింది పొద్దుంది. సో, ఆ అటుకుల్లోని నానబెట్టేసి సాంబార్ కానీ, పులుసులు కానీ, అటుకులు ఇవి మనం ఇవే తీసుకోవాలని ఏం లేదు. బ్రౌన్ అటుకు బ్రౌన్ రైస్ అటుకులు ఉంటాయి కదా! అవి కూడా నానబెట్టేసుకొని దాంట్లో పులుసులు, సాంబార్లు ఇలా వేసుకొని తిన్నా టేస్టీగానే ఉంటుంది. సో, ఇలా ఈజీ రెసిపీస్ ఆహ్, చేసేసుకుంటే సరిపోతుంది. అటుకులు కూడా ఫ్యాట్ లాస్‌కి మంచిగా ఉపయోగపడతాయి. సో, ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నా ఈ చిన్న vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you. ఈ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you once again.